హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే లిఫ్ట్లో ఉన్నాను. మా ఫ్రెండ్ ఏమో వీడియో తీస్తుంది, నేను మా ఫ్రెండు మా అబ్బాయి అందరం కలిసి ముగ్గురం కలిసి
డీమార్ట్ అయితే వెళ్ళామండి.
అక్కడ ఫ్లవర్స్ అయితే చూపిస్తున్నాను. నేను తీసుకోలేదు, ఎందుకంటే ఆ ఫ్లవర్స్ బాగున్నాయని చెప్పేసి వీడియో తీసాను నేను అక్కడ. కానీ ఆ ఫ్లవర్స్ అయితే నేను తీసుకోలేదన్నమాట. ఇక్కడ గ్లాసెస్ వచ్చేసి చూస్తున్నాను అన్నమాట. జ్యూసెస్ బాగున్నాయి అని చెప్పి, జ్యూస్ గ్లాస్ బాగుంటాయి కదా, అయితే త్రీ గ్లాస్ అయితే తీసుకున్నాను. ఒకటి వచ్చి ట్వంటీ నైన్ రూపీస్ పడుతుంది. మూడు గ్లాసులు తీసుకున్నాను. ఓన్లీ గ్రీన్ గ్రీన్ కలర్ మాత్రమే తీసుకున్నాను నేను. పిల్లలకి <laughs> ముగ్గురు ఉన్నారు కదా, ముగ్గురు కోసం మూడు గ్లాసులు తీసుకున్నాను. మా అబ్బాయి తొంగి చూస్తున్నాడు, ఎందుకంటే వేరే వేరే కలర్స్లలో తీసుకో మమ్మీ, అందరికి ఒకటే కలర్ ఎందుకు అని చెప్పేసి అంటే, లేదు తీసుకుంటే మూడు కలర్స్ వద్దు, ఒకటే కలర్స్ మూడు తీసుకుందాం అని చెప్పేసి నేను ఈ మూడు మూడు కలర్స్లలో గ్రీన్ కలర్ అయితే తీసుకున్నాను నేను. ఇక్కడ వచ్చేసి అయితే హాట్ బాక్సెస్ చూపిస్తున్నాను. నేనైతే తీసుకోలేదండి, మీకు చూపించడానికి మాత్రమే చూపిస్తున్నాను నేను. హాట్ బాక్సెస్ అయితే బాగున్నాయి. నేను అనుకున్నాను ఇంకా నా శాలరీ వస్తే కనుక తీసుకుందాంలే అనుకున్నాను, కానీ బాగున్నాయి. రైస్కు రోటీస్కి వేడివేడిగా చాలా బాగుంటుంది కదా, మనందరికీ తెలిసిందే. కాకపోతే చూపిద్దామని అలా చూపిస్తున్నాను అనమాట. నా వెనకాలే మా అబ్బాయి అయితే తోసుకొని తిరుగుతూ ఉన్నాడు. ఇంకా ఏం చేస్తాం, కళ్ళద్దాల దగ్గరికి వచ్చేసాక కళ్ళద్దాలను చూసేసరికి నా మనసు ఆగలేదు. ఆఖరికి వస్తే ఒక గ్లాస్ అయితే పెట్టుకొని చూసాను అనమాట. ఎందుకైనా సరే తీసుకుందాం అనుకున్నాను, కానీ ఆల్రెడీ ఇంట్లో ఒకటి ఉంది కదా, కాకపోతే పెద్ద సైజు ఉంది, ఇది చిన్న సైజు. బాగున్నాయా అని చెప్తే బాగున్నాయి అని చెప్పింది <laughs> మా ఫ్రెండ్, కానీ నేను తీసుకోలేదు, ఓన్లీ పెట్టుకొని చూసాను నేను. తర్వాత వచ్చేసి ఈ ప్లాస్టిక్ గడ్డి మొలకలు ఉన్నాయన్నమాట బాక్స్లో, తొట్టిలో అయితే చూసాను అనమాట, బాగున్నాయి కదా అని చూపించాను. ఇక్కడ వచ్చేసి సోప్స్, అది కూడా నేను తీసుకోలేదు, వేరే తీసుకున్నాను. ఇంకా నేను సోప్స్ డెటాల్ తీసుకున్నాను. ఇంకా ఎంతకైనా మంచిది డెటాల్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి సెంట్లు బాగున్నాయి కదా అని చెప్పేసి చూపిస్తున్నాను అంతే, అవి నేనైతే తీసుకోలేదన్నమాట.
ఇవైతే ఇంట్లో చీపుర్లు. ఆ చీపుర్లు అయితే నేను తీసుకోలేదు, కానీ చూసాను అన్నమాట, బాగున్నాయి కదా అని చెప్పేసి. ఇక అంట్లు తోమడానికైతే, గిన్నెలు తోమడానికైతే ఒక పీసులు అది సెట్ తీసుకున్నాను, సాఫ్ట్గా ఉండేది. మా అబ్బాయి ఏమో స్టీల్ పీసెస్ తీసుకో మమ్మీ అంటే అవి తీసుకున్నాను. అట్లాగే వాషింగ్ మిషన్కి వచ్చి కావాల్సినవి లిక్విడ్, కంఫర్ట్ ఇవన్నీ తీసుకున్నాను. ఇవైతే బౌల్స్ నేను తీసుకోలేదన్నమాట, డిజైన్గా ఉన్నాయి కదా అని చెప్పేసి చూపించాను అన్నమాట. అవి అవి కూడా బాగున్నాయి అన్నమాట. మా చిన్న చైరు, మా కోడలి పిల్లకైతే బాగా సరిపోతుంది ఆ చిన్న చైరు, అంత బాగుందనమాట. చిన్న చైరు బాగా నచ్చింది. ఇక్కడ వచ్చేసి టెడ్డి బేరు. ఆ టెడ్డి బేర్ అయితే చాలా ముద్దు ఉంది. తీసుకుందాం అంటే తీసుకుందాం అనుకుంటే అది చాలా రేటు ఉందన్నమాట, అందుకోసం ఇంకా నేను తీసుకోలేదు. కాకపోతే దాంతో ఎంజాయ్ చేశాను అనమాట టెడ్డి బేర్తో. ఇంకొక చిన్న టెడ్డి బేర్తో కూడా ఎంజాయ్ చేశాను. ఈ చుట్కీ అనుకుంటా, నాకు తెలిసి చుట్కో మరి తెలియదు. అదైతే టెడ్డి బేరు తీసుకొని కాసేపు ఎంజాయ్ చేశాను. చిన్నపిల్లలు ఆడుకునే బాల్, ఆ బాల్ కూడా నేను తీసుకొని కాసేపు అలా అలా ఆడేసాను. ఇంకా అంతేనండి. ఇంకా చాలా చాలా అయితే తీసుకోవడానికి అన్ని వంట సామాన్లు అయితే బాగున్నాయి. ఇంకా మిక్సీ అయితే చాలా బాగున్నాయండి. ఏ ఐటెం అయినా కానీ తీసుకున్నా కానీ చాలా తక్కువ రేట్లో చాలా బాగున్నాయి. తీసుకుంటే ఇక్కడ ఇక్కడైతే బాగా అన్ని విధాలా మనకు అన్నీ మన కాస్ట్లో దొరుకుతాయి, మన బడ్జెట్లో దొరుకుతాయి అని నేను అనుకుంటున్నాను. ఎవరికి ఇష్టం ఉన్నంత బడ్జెట్లో వాళ్ళకి దొరుకుతాయని నేను అనుకుంటున్నాను. కానీ తీసుకునేది అయితే నా దగ్గర ఉంది ఆల్రెడీ మిక్సీ. ఫ్లవర్స్ ఫ్లవర్స్ అయితే చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. ఏ ఐటమ్ అయినా నేను చూపించిన మట్టుకైతే చూపించినవే కాస్త, ఎందుకంటే నేను తీసుకోలేదు కాబట్టి. నాకు అవసరం ఉన్న సామాన్లు మాత్రమే, ఇంట్లో వస్తువులు మాత్రమే తీసుకున్నాను. ఆల్రెడీ ఇంట్లో ఫ్లవర్స్ బొకేస్ అయితే ఉన్నాయి. ఇంకా మా డీమార్ట్ సామాన్ అయితే అంతా అయిపోయింది. అబ్బాయికి అయితే బట్టలు కూడా తీసేసుకున్నాను, కానీ ఆ వీడియో క్లిప్ అయితే కనిపించలేదు నాకు, డిలీట్ అయిపోయిందేమో నేను అనుకున్నాను. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకా అన్నీ తీసేసుకున్నాం కదా, ఇంకా లైన్లో ఉన్నాం మేము ఇంకా బిల్ కొట్టించుకోవడానికి.